ఇక్కడ ఎవడు రండా? తెలంగాణలో పెద్ద రండా ఎవడు? గట్టిగా చెప్పాలన్నా. నల్లగొండ గడ్డ మీద నుంచి ఒకవైపు ఖమ్మం, ఒకవైపు పాలమూరు, మరొక వైపు నుంచి రంగారెడ్డి జిల్లాలు వచ్చినాయి నల్లగొండ గడ్డ మీదకి. కాబట్టి మనం అందరం ఆ రండ గురించి మళ్ళొక్కసారి చెప్పుకుందాం. సార్ వచ్చేంత వరకు వాడు ఎట్లా పీసీసీ తెచ్చుకున్నాడు, వాడు ఎట్లా ముఖ్యమంత్రి అయ్యిండు, ముఖ్యమంత్రి అయిన తర్వాత వాడు ఎటువంటి రండ మాటలు మాట్లాడుతున్నాడో, అది అసెంబ్లీనా లేకపోతే వాని ఇల్లా, ఏం మాట్లాడుతున్నాడో వానికే అర్థం కావట్లే. గట్లాంటి రండ గురించి మనం పాడుకుందాం. గట్టిగా తమ్మునికి గట్టిగా చప్పట్లతోటి మళ్ళొక నూతన కళాకారుడు మన పార్టీకి ఇప్పుడిప్పుడే ఎదుగుతున్న కళాకారుని గట్టిగా చప్పట్లతోటి ఆశీర్వదించాలి.
జై తెలంగాణ.
జై జై తెలంగాణ,
అందరు కూడా చెయ్యెత్తి పిడికిలెత్తి మన కేసీఆర్ గారి కోసం నినాదం ఇవ్వాలి. జై తెలంగాణ.
జై జై తెలంగాణ.
కారు గుర్తుకే. నల్లగొండ జిల్లా సభకు నేను పోతనే అమ్మ నేను పోతనే, గాములేలున్న చిల్లర తీసి పల్లె దాటియే నల్లగొండకు పంపియే. నల్లగొండ జిల్లా సభకు నేను పోతనే
నేను పోతనే,
చలో నల్లగొండ జిల్లా సభకు నేను పోతనే అమ్మ నేను పోతనే, గాములేలున్న చిల్లర తీసి పల్లె దాటియే నల్లగొండకు పంపియే. నల్లగొండ జిల్లా
సభకు నేను పోతనే అమ్మా, నేను పోతనే.
చూడగల్లు దానమట అంతులేని జనమట,
జనాట
పల్లె పల్లె కదులుతుందంట నల్లగొండ నిండుతుందంట. పల్లె పల్లె కదులుతుందంట నల్లగొండ నిండుతుందంట.
నల్లగొండ నిండుతుందంట, నల్లగొండ
కేసీఆర్ సారు నేను చూసి వస్తానే అమ్మా కలిసే వస్తానే, కేసీఆర్ సారు నేను
చూసి వస్తానే అమ్మా, చూసి వస్తానే.
నల్లగొండ చిన్న
అదే
మాట
అంతులేని జనాలంట,
పల్లె పల్లె కదులుతుందంట నల్లగొండ నిండుతుందంట.
పల్లె పల్లె కదులుదంట, నల్లగొండ నిండుతుందంట.
జై తెలంగాణ,
జై జై తెలంగాణ.
జై కేసీఆర్, జై కేసీఆర్, జై తెలంగాణ. అందరు కూడా చేతి చెప్పాలి.
హలో హలో అన్న, కిషోర్ అన్న ఇటు రావాలి. ఏ ఒక్క నిమిషం ఆపుడబ్బా తమ్మి, ఆగ ఆగ. ఏ ఆర్కెస్ట్రా ఒక్క నిమిషం. గాదరి కిషోర్ అన్న, గాదరి కిషోర్ అన్న ఈ వేదిక మీదకి రావాలన్న. ఇక్కడ అందరు అడుగుతారు, ఇటువైపు రావాలి మీరు తప్పకుండా.
జై తెలంగాణ.
అందరు కూడా చేతి చెప్పాలి.
కిషోర్ అన్నని వేదిక మీద పిలుద్దామా అన్న? గట్టిగా కిషోర్ అన్నని పిలుద్దామా?
వస్తున్నా వస్తున్నా.
అన్న రావాలి మీరు.
జై తెలంగాణ, నల్లగొండ జిల్లా సభకు నేను పోతనే అమ్మా నేను పోతనే.
జై తెలంగాణ.
నల్లగొండ జిల్లా సభకు నేను పోతనే అమ్మా నేను పోతనే. నల్లగొండ జిల్లా సభకు నేను పోతనే అమ్మా నేను పోతనే.
నల్లగొండ జిల్లా సభకు నేను పోతనే అమ్మా నేను పోతనే.
ఫ్లోరైడు బాధను చూసి తాగే నీళ్ళ తెచ్చేనంట.
తాగే నీళ్ళ తెచ్చేనా, తాగే నీళ్ళ తెచ్చేనా.
ఫ్లోరైడు బాధను చూసి తాగే నీళ్ళనిచ్చేసారు.
తాగే నీళ్ళనిచ్చేసారు, తాగే నీళ్ళనిచ్చేసారు.
నల్లగొండ కన్నీరు నోదుర్సినోడు కేసీఆర్.
తుడిచినోడు కేసీఆర్, తుడిచినోడు కేసీఆర్.
పల్లెకొచ్చిన కృష్ణా నీళ్లు పోతాయంటేనే అమ్మ పోతాయంటనే. పల్లెకొచ్చిన కృష్ణా నీళ్లు
పోతాయంటనే అమ్మ పోతాయంటనే.
నల్లగొండ జిల్లా సభకు నేను పోతనే అమ్మా నేను పోతనే.
నల్లగొండ జిల్లా సభకు నేను పోతనే అమ్మ నేను పోతనే.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై కేసీఆర్.
అన్న కళాకారుల వేదిక మీద నుంచి ఇతరులు దిగిపోవాలన్న ప్లీజ్. స్టేజ్ ఊగుతుందంట అన్న, దిగిపోవాలి.
పాలమూరు వలసలు పోయే రోజులు మళ్ళా వస్తాయంట, రోజులు మళ్ళా
వస్తాయంట, రోజులు మళ్ళా వస్తాయంట.
పాలమూరు వలసలు పోయే రోజులు మళ్ళా వస్తాయంట,
రోజులు మళ్ళా వస్తాయంట, రోజులు మళ్ళా వస్తాయంట.
మన బతుకుల మళ్ళా ఇంకా పాడు రోజులే అమ్మ పాడు రోజులే. అన్న ఏమైంది?
హలో అన్న, ఈ కళాకారుల వేదిక మీద వాళ్ళందరూ దిగండి ప్లీజ్, ప్లీజ్ అన్న. బాగా ఇబ్బంది అవుతుంది, వేదిక అంత ఇబ్బంది అవుతుంది అన్న, దిగాలి ప్లీజ్, ప్లీజ్ తొందరగా దిగాలి, సభకి ఇబ్బంది కలగనియద్దు. ఇంకొక 10 నిమిషాల్లో పెద్ద సార్ వస్తాడు వేదికకి, ప్లీజ్ అన్న, అన్న దిగండి ప్లీజ్, ప్లీజ్ దిగాలి, దిగాలి అన్న, దిగాలి. కళాకారుల వేదిక మీద నుంచి ఇతరులు దిగిపోవాలన్న ప్లీజ్, ఇతరులు దిగిపోవాలన్న ప్లీజ్, ప్లీజ్ అన్న, అన్న అందరూ దిగాలి ప్లీజ్. సార్ బయలుదేరిండు, ఇబ్బంది పెట్టద్దు అన్న, దిగాలి అన్న ప్లీజ్. కళాకారులు కాని వాళ్ళంతా దిగండి అన్న ప్లీజ్, దిగండి ప్లీజ్ అన్న, అన్న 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 దిగండి అన్న ప్లీజ్, ప్లీజ్, ప్లీజ్. అందరూ సహకరించాలి సభకు అన్న, అందరు సహకరించాలి ప్లీజ్, అందరూ సహకరించాలి ప్లీజ్ అన్న. పెద్దన్న ప్లీజ్, పా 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 దా రాయ్ దా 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 బాస్.
జై తెలంగాణ. అందరు కూడా చేయెత్తాలి, పిడికిలెత్తి నినదించాలి. జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, జై కేసీఆర్.
జై జై కేసీఆర్.
నల్లగొండ జిల్లా సభకు నేను పోతనే అమ్మ నేను పోతనే, గాములేలున్న చిల్లర తీసి పల్లె దాటియే నల్లగొండకు పంపియే.
అన్న వేదిక మీద కళాకారులు కానీ మిగతా వాళ్ళందరూ దిగండి అన్న ప్లీజ్. ఫోటోలు దిగేది ఉంటే కిందికి వచ్చినాక దిగుతాం మేము, కానీ అర్థం చేసుకొని కిందికి వెళ్ళండి ప్లీజ్. చిన్న స్టేజీ ఇబ్బంది అవుతుంది కొద్దిగా ప్లీజ్ అన్న. వేదిక కన్నా మీరు కూడా అన్న మీరే కొద్దిగా ఇటు సైడ్ రండి అన్న. రావే మీరందరు ఇటు రండి, అందరు రండి ప్లీజ్ బ్రదర్. ఒకరుంటే మళ్ళీ ఒకరు వస్తారు, ఒకరుంటే మళ్ళీ ఒకరు వస్తారు. అటు సైడ్ రండి. వెంకట్ కొద్దిగా అటు పంపి. హలో, మరికొద్దిసేపట్లో తెలంగాణ ఉద్యమ రథసారథి చావు నోట్లో తలబెట్టి 14 సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రం కోసం పోరాటం చేసి వచ్చినటువంటి తెలంగాణను 9 సంవత్సరాల కాలంలోనే దేశంలోనే నెంబర్ 1 రాష్ట్రంగా తీర్చిదిద్దినటువంటి కేసీఆర్ గారు మరికొద్ది సేపట్లో రాబోతున్నారు. కాబట్టి దయచేసి రోడ్డు మీద నిలబడినటువంటి వాళ్ళు వెంటనే సభా ప్రాంగణంలోకి రావాలి. ఇప్పుడు రామూర్తన్న మీ ముందుకు పాటతో వస్తున్నాడు. తెలంగాణ ఉద్యమంలో అత్యంత క్రియాశీలకంగా ఉండి ఖమ్మం జిల్లా ప్రాంతం నుండి ఇటు కళారంగంలో సేవలు అందించిన రామూర్తన్న గట్టిగా చప్పట్లతో స్వాగతం తెలపాల్సిందిగా కోరుతున్నాం.
ఏ సందీప్, రామూర్తన్న మంచి పాట పాడాలి.
జై తెలంగాణ.
ఈ రైట్ సైడ్ వాళ్ళందరూ లెఫ్ట్ సైడ్ పంపించాలి. అది కూడా నువ్వు చేయాలి.
దయచేసి ఆ రైట్ సైడ్ ఉన్న వాళ్ళందరూ కూడా లెఫ్ట్ సైడ్ అక్కడ కుర్చీలు ఉన్నాయి, మంచిగా హాయిగా కూర్చోవచ్చు అన్న.
పాట పాడితే కాదు, ఇటు కూడా పంపించాలి.
దయచేసి సహకరించండి. ఇక్కడ తోపులాట ఇక్కడ జరుగుతుంది, ఇక్కడ కాదు, అటు సైడ్ అందరు వెళ్ళండి ప్లీజ్. ఏడ్చేటందుకు యానగుంటలు, ఎమకలు తిరిగిన ఎర్ర నేలలు, తనువుడికిన బీడు భూములు, తల్లడిల్లిన నల్ల రేగన్లు, ఎండిన పేగులారుపులో, నా ఎండిన పేగులారుపులో, నా తెలంగాణ పల్లెలు, ఎర్రటి నెత్తుటి మరకలో, నా తెలంగాణ జిల్లలు అని పాటలు పాడుకునేటోళ్ళం. ఒక్క